హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని.
హలో.
బ్లౌజ్ సైడ్లు జాయింట్ చేసుకున్నాను. జిగ్ జాగ్ లేని వాళ్ళు పట్టు జాకెట్లకి
ఎవరో ఫోటో దిగుతున్నారు.
కుట్లు విడిపోతాయి కదండి, దానికి లోడింగ్ చేయటం చూపిస్తాను.
ఎవరు ఫోటో దిగుతున్నారు?
ఇలాగ పైన కుట్టేసేసుకునండి చివర. అప్పుడు దీన్ని లోపలికి తిరిగేసుకుని
హలో. హలో.
ఆపోజిట్లోనండి ఈ కుట్టు గట్టిగా పట్టుకుని దీని మీద కుట్టేస్తే లోడింగ్ అవుతాయండి.
హలో.
ఇది
ఏ అమ్మాయి కనపడుతుందా?
ఎక్కువ ఖర్చు రాకుండా చివర వేసుకోవాలండి. ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి టైట్ చేసుకుని కుట్లు వేసుకోవచ్చు. ఇలా వేసుకుందాం. బ్లౌజ్కి పీస్ రాదండి, నీట్గా ఉంటాయి, లోపల బాగుంటాయి, బయట బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.